నమస్కారం. రామగుండం పోలీస్ కమిషనర్గా బుధవారం శ్రీనివాసులు బాధ్యతలు స్వీకరించారు. రామగుండంలోని కమిషనరేట్ భవనానికి వచ్చిన ఆయనకు కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీసు ఉన్నతాధికారులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. అనంతరం పోలీసుల నుంచి సిపి గౌరవ వందనం స్వీకరించారు.
ఏ కాలేజీలో అయినా కానీ ఇప్పుడు ఆ కాలేజీలో యాంటీ ర్యాగింగ్ టీమ్స్ పెడతాము, యాక్టివేట్ చేస్తాము. తర్వాత వీళ్ళందరూ మా పోలీస్ ఆఫీసర్స్, దాని దాంట్లో ఉన్న ప్రిన్సిపల్, దాంట్లో ఉన్న మేజర్ లేడీ డాక్టర్స్ కానీ, లేడీ సూపరింటెండెంట్స్ కానీ, వాళ్ళందరూ దాంట్లో టీంలో ఉంటారు. Very soon will launch very and at the same time narcotics దాంట్లో ఒక్క ఆకు కూడా వేస్తే కూడా నేను వదిలిపెట్టేస్తాను. ఎక్కడ నుంచి అంటున్నారు రాసేది, ఈ మధ్య చూశాను, నిన్ననే చూశాను, అక్కడ నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది అని. Total will seal it, total seal చేసేస్తాము. తర్వాత ఎవడన్నా నేను వాళ్ళకి చెప్పుకోవచ్చు, వీళ్ళకి చెప్పుకోవచ్చు, నేను అట్లా చేస్తా, నేను చేసుకోవచ్చు అని మాత్రం ఇప్పుడే చెప్తున్నా, అర్థమైందా? ఇప్పుడే చెప్తున్నా, నేను చేసుకోవచ్చు అనే ఆ ధీమా మాత్రం వదిలేయండి. నేను ఫోన్ బంద్ చేస్తా కానీ అది మాత్రం ఇది చేయను, Let వదిలే సమస్య లేదు అవన్నీ.
Okay sir.
ఓకే.